హారతి శ్రీ ఆంజనేయ పుత్ర కర్పూర మంగళారతి దిగో ద్వారకా సూత్ర. వీరుడవు శ్రీరామదూత బారి సముద్రంబు దాటి నారి లంకిని దృంకిన వట రరకేశవ ముదుతనయ హరగించక హిందురారమ్మి గజ్జూర మంచి బుర చక్కెర పాలుగై కొమ్మి చార పలుకులు చిన్ని తేనె కోరి నీకు తెచ్చినాము, చార పలుకులు చిన్ని తేనె కోరి నీకు తెచ్చినాము. నాలుకేలు అరటి పండుట నోరు చాపక హారగించు హారతి శ్రీ ఆంజనేయ పుత్ర కర్పూర మంగళారతి దిగో ద్వారకా సూత్ర. సంధి సంధి వెతకి చూచితివా సీతమ్మ లేదని ముందుగానే వరము చొచ్చితివా. సుందరంగి జన చెట్టు కిందనే ఉండంగా చూసి, సుందరంగి జన చెట్టు కిందనే ఉండంగా చూసి రంది లేక చెట్టు ఎక్కి మొదట బంటుల త్రుంకి ఎందుకు దృక్కించుతావమ్మా శ్రీరామ సతి ముద్దు టుంగ్రం ఇదిగో మాయమ్మ. చిందజేయని నట్టి వారికి నందనముతో దీపదాపము, చిందజేయని నట్టి వారికి నందనముతో దీపదాపము. గంధ పక్షంతాల పువ్వులు వందనములు చేసేదాము. హారతి శ్రీ ఆంజనేయ పుత్ర కర్పూరమంగ లారతి గోదారకా సూత్ర. కలాయినని చెప్పితివా సీతమ్మ దేవితో లోకమాత వనము తెలిపితివా. కేక వేసి వనము తెలిపి తోకతో వనరుల దుంకి, కేక వేసి వనము తెలిపి తోకతో వనరుల దుంకి కాక తీరక యక్షకుణ్ణి తోకతో పడగొట్టి చంపి సాటి మాట లాడి చూపితివా శ్రీ ఆంజనేయ. నీకు దక్షిణం తాంబూలం వేక పుష్పం హారతి శ్రీ ఆంజనేయ పుత్ర కర్పూర మంగళారతి దిగోదరకా సూత్ర. ద్రిక్కదించి మాదట మాడితివా దశకంఠనాథుని త్రిక్కదించి పోతనంటివా. మక్కువతో నూనె బట్టలు చక్కగా తోకాగు జుట్టి నికముగా గజన పొందితివా శ్రీ ఆంజనేయ. ద్రిక్కులల్లా వార చూసితివా ద్రక్న ప్రాణము జ్ఞానం హారతి శ్రీ ఆంజనేయ పుత్ర కర్పూర మంగళారతి దిగోదరకా సూత్ర. సీత జాడలు తెచ్చినామయ్యా దుర్గయ్య దాసు సీతకేమీ భయము లేదయ్యా. సాటిగా సీతమ్మ నీకు నీతి తప్పకున్నదయ్యా. నీతి హారతి శుభదాత వీరా శ్రీ ఆంజనేయ. హారతి శ్రీ ఆంజనేయ పుత్ర కర్పూర మంగళారతి దిగోదరకా సూత్ర.